రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
పేకాట స్థావరంపై మెరుపు దాడి. నమ్మదగిన సమాచారం మేరకు వెల్దుర్తి మండలం పరిధిలోని దామరంచ అటవీ ప్రాంతం అవుట్స్కట్స్ వద్ద కొందరు వ్యక్తులు హెడ్స్ అండ్ టేల్స్ అనే జూద ఆట ఆడుతున్నారని తెలిసింది. ఈ సమాచారాన్ని ఆధారంగా చేసుకుని వెల్దుర్తి ఎస్ఐ రాజు తమ సిబ్బందితో కలిసి ప్రత్యేక దాడి నిర్వహించారు. దాడి సమయంలో అక్కడ జూదం ఆడుతున్న ముగ్గురు వ్యక్తులను పట్టుకుని సుమారు 10 మందికి పైగా వ్యక్తులు అక్కడి నుండి పారిపోయారు. దాడి సమయంలో సంఘటనా స్థలాన్ని పరిశీలించగా జూదంలో ఉపయోగించిన 5 మోటార్ సైకిళ్లు, 8 మొబైల్ ఫోన్లను మరియు 3,29,500 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. ఈ నగదు వారు ఆటలో ఉపయోగించిందిగా గుర్తించారు. అక్కడి నుండి సేకరించిన ఆధారాలను ఆధారంగా చేసుకుని జూదం నిర్వహించిన ప్రధాన వ్యక్తులు మరియు పరారీలో ఉన్నవారి వివరాలను సేకరించడానికి దర్యాప్తు కొనసాగుతుంది. జూదం ఆడటం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో చట్టం మరియు శాంతి భద్రతలకు భంగం కలిగించవచ్చని, ఇటువంటి కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకుంటామని తూప్రాన్ సీఐ రంగకృష్ణ తెలిపారు. ప్రజల సహకారంతో ఇలాంటి అక్రమ కార్యకలాపాలను అరికట్టేందుకు పోలీస్ శాఖ కట్టుదిట్టమైన పర్యవేక్షణ కొనసాగిస్తుందని పేర్కొన్నారు. ఈ సంఘటనపై సంబంధిత విభాగ చట్టాల ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
వెల్దుర్తి మండల ప్రజలకు వెల్దుర్తి పోలీసు వారి తరపున నమస్కారం. ఈరోజు మన దామరంచ అటవీ ప్రాంతంలో చిత్తుబొత్తు ఆడుతున్నారని నమ్మదగిన సమాచారం రాగా వెంటనే ఆ యొక్క సమాచారాన్ని మా యొక్క సుపీరియర్ ఆఫీసర్కి తెలిపి నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళి ఆ యొక్క అటవీ ప్రాంతంలో ఎక్కడైతే చిత్తుబొత్తు ఆడుతున్నారో ఆ యొక్క స్థలంలో దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో భాగంగా మాకు ముగ్గురు వ్యక్తులు పట్టుబడినారు. దాదాపు ఒక 10 మందికి పైగా అక్కడ నుండి పారిపోవడం జరిగింది. ఈ ముగ్గురి వద్ద నుండి దాదాపు 3,29,500 రూపాయలను స్వాధీనం చేసుకున్నాము. మరియు అక్కడికి వెళ్ళడానికి వారు ఉపయోగించిన 5 బైక్స్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. మరియు అక్కడికి వారు రావడానికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చుకున్నారు కాబట్టి ఆ సమాచారానికి వారు ఉపయోగించిన దాదాపు 8 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. చేసుకొని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకున్నాము. అందులో భాగంగా ఈ ముగ్గురి మీద ప్లస్ ఆ 10 మంది ఎవరైతే పారిపోయినారో వారిపైన కేసు నమోదు చేయడం జరిగింది. త్వరితగతిన మిగతా 10 మందిని కూడా పట్టుకొని చట్టపరంగా వాటిని శిక్షించడం జరుగుతుంది. ఎవరైతే ఈ జూదాన్ని నిర్వహించారో, దీనికి ఎవరైతే కారకులు వారిని చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాము. ఈ జూదం వలన చాలా మంది తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. భార్యాభర్తలు విడిపోతున్నారు. భర్తలు వారి యొక్క భార్యల మంగళసూత్రాలను అమ్మి మరీ ఈ జూదంలో డబ్బులు పెట్టడం జరుగుతుంది. డబ్బులు పెట్టి ఆ జూదంలో వారు వాళ్ళ డబ్బులను పోగొట్టుకుంటున్నారు. దాని వలన చాలా నిరుపేద కుటుంబాలు విచ్ఛిన్నం అవుతున్నాయి, పిల్లలు అనాథలు అవుతున్నారు. మరియు ఎవరైతే ఈ డబ్బులు పోగొట్టుకుంటున్నారో వారు ఆర్థికంగా నష్టపోయి మద్యానికి బానిసై వారి యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కావున ఎవరైతే ఈ జూదం నిర్వహిస్తున్నారో వారిపై మేము కఠినంగా వ్యవహరిస్తాము, కఠినంగా శిక్షిస్తాము. మరియు ప్రజలు కూడా ఈ యొక్క ఎవరైతే ఈ నిర్వహిస్తున్నారో, జూదం నిర్వహిస్తున్నారో, దానికి ఎవరు ప్రోత్సహిస్తున్నారో, మీకు ఎటువంటి సమాచారం తెలిసినను మాకు పోలీసు వారికి మీరు సమాచారం అందివ్వండి. వారిపైన కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. మీరు పోలీసు వారికి సహకరించాలని మేము కోరుతున్నాము. నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రామ్టెంకి శ్రీనివాస్, బెల్లంపల్లి ఎమ్మెల్యే అభ్యర్థి. ఎస్పీ మీడియా ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా ఎస్పీ మీడియాని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బయల్పాటి గణేష్, GS6 news CEO. మా ఛానల్ ఎస్పీ మీడియా ఛానల్ చూసే ప్రతి ప్రేక్షకులు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. Thank you to all.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.